పొదలకూరులో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు పార్టీ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షోభాలను, ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడిందన్నారు. ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ అందించాలన్న లక్ష్యంతో తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు స్థాపించారని చెప్పారు.
నందమూరి తారక రామారావు గారు ఆనాడు పేద బడుగు బలహీన వర్గాలకి అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం అందరికీ కూడు గుడ్డ సమానంగా లభించాలన్న ముఖ్య ఉద్దేశంతో స్థాపించి 43 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే బలంగా కోటి మంది సభ్యత్వంతో నేడు నారా లోకేష్ యువ నాయకత్వంలో మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి రథసారథ్యంలో అభివృద్ధి జరగడం జరుగుతుంది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు పెద్దలు, పొలిట్ బ్యూరో సభ్యులు, గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అరుదైనటువంటి ఈ జిల్లాలోనే అరుదైన నేత. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం పనిచేసి శాసనసభ్యుడిగా మన ఎన్నికల్లో పోయినసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవం నాడు తెలుగుదేశం పార్టీ మండలం, తెలుగుదేశం పార్టీ పొదలకూరు మండల కార్యకర్తలందరం ఇదే ఆవిష్కరణ దినోత్సవం రోజు ప్రమాణం చేశాం. మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డిని సర్వేపల్లి శాసనసభ్యుడిగా గెలిపించుకునే దానికోసం మేమందరం ఎనలేని కృషి చేస్తామని ఈ మండల ప్రజల ఆశీర్వాదంతో పెద్దలు చంద్రమోహన్ రెడ్డి శాసనసభ్యులుగా గెలిపించడం జరిగింది. పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న చంద్రమోహన్ రెడ్డి గారు ప్రజాసేవ కోసం ప్రజా నాయకుడిగా ప్రజల మధ్యలో పోరాటాలు ఆయనకి కొత్త కాదు. అధికారం వస్తే పేద ప్రజలకు ఏ విధంగా సహాయం చేయాలనే దానికి నిరంతరం ఆయన కృషి చేస్తూ ఉంటాడు. రాజకీయాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అందరికీ అండగా నిలబడతామని తెలియజేసుకుంటూ మరోసారి అన్న నందమూరి తారక రామారావు ఈ పార్టీ స్థాపించినటువంటి సిద్ధాంతాన్ని మర్చిపోకుండా పేద ప్రజలకు అందుబాటులో ఈ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమందరం ఉండి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ.